సుమారుగా యాభై ఐదు వేల అప్లికేషన్లు మనకి మెంబర్ ఎడిషన్ కోసం మాత్రమే వస్తే యాభై ఐదు వేలకు గాను కూడా మనం ప్రాపర్గా ఎంక్వైరీ చేసి యాభై రెండు వేల మందిని మనం రేషన్ కార్డులో ఎడిషన్ చేయడం జరుగుతూ ఉన్నది. సో ఇది మనకి జిల్లా పరంగా ఇది మన డేటా. ఇది మనం కోడిమ్యాల్ మండల్ పరంగా మాట్లాడితే కోడిమ్యాల్ మండల్కి మనకి రెండు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది మనకి రేషన్ కార్డులు కావాలని అప్లై చేసుకుంటే రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మందికి మనం రేషన్ కార్డులు వెరిఫై చేసుకొని అప్రూవ్ చేసుకొని జరిగింది. అవన్నీ కూడా మనకి రావడం కూడా జరిగింది. సో ఇవన్నీ కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేయబోతూ ఉన్నాం. అలాగే ఈ మెంబర్ ఎడిషన్స్ కొత్త రేషన్ కార్డులు చూసుకుంటే మనకి సుమారుగా కోడిమ్యాల్ మండల్లో పదిహేడు వందల ముప్పై ఏడు న్యూ అప్లికేషన్లు వస్తే పదిహేడు వందల పద్నాలుగు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాయి. ఇంకొకటి ఒకటి రెండు సార్లు వెరిఫై చేసుకొని మళ్ళీ మొత్తం అంతా కూడా ప్రాపర్గా ప్రతి పేదవాడికి కూడా రేషన్ కార్డు ఇవ్వాలి అని చెప్పి మనకి ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఇవ్వడం జరిగింది. దీనికోసం మనం ఇప్పటిదాకా కూడా సుమారుగా కూడా ఈ జిల్లాలో నలభై వేల అప్లికేషన్లు మన దగ్గర ఉంటే అన్నీ కూడా మనం వెరిఫై చేసి మొత్తం ముప్పై ఏడు వేల మందికి రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాం. అన్నీ కూడా అప్రూవ్ అయ్యి వచ్చినాయి. ముప్పై ఏడు వేల మందికి ఈ జిల్లాలో రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం. సుమారుగా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల దాకా రేషన్ కార్డులు కొత్త వాళ్ళకి రేషన్ కార్డు ద్వారా చేకూర్చడం జరుగుతుంది, లబ్ధి చేకూర్చడం జరుగుతుంది. దీని వరకు గత పదేళ్ళలో ఏవైతే గవర్నమెంట్ స్కీములు, ఇందిరమ్మ ఇల్లు స్కీములు కానీ, లేకపోతే ఏవైనా ఎస్టీ ఎస్టీ బెనిఫిషరీస్ కానీ, లేకపోతే ఏవైనా ఏ what ever beneficiaries మనం ఇచ్చినా ఏవైనా కూడా అన్నింటిని కూడా ఏ స్కీమ్ చూసుకున్నా కూడా రేషన్ కార్డు మనం ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. ఈ ఐదు వేల కుటుంబాలకి కూడా మనం ఏదైతే రేషన్ కార్డులు లేక చాలా కుటుంబాలు స్కీమ్స్కి అప్లై చేసుకోకపోవడం జరిగింది. అప్లై చేసుకున్నా కూడా ఎలిజిబిలిటీ లేకపోవడం, రేషన్ కార్డు లేకపోవడం వల్ల రిజెక్ట్ చేసే చేసి జరిగి ఉన్నాయి గత పది పన్నెండేళ్ళుగా కూడా. బట్ ఇప్పుడు ఈ ఐదు వేల ఫ్యామిలీస్ కూడా రేషన్ కార్డ్స్ అవి ఇస్తూ ఉన్నాం కాబట్టి ఫ్యూచర్లో ఇంకేమైనా గవర్నమెంట్ ఇచ్చే స్కీములు కానీ, ఇందిరమ్మ ఇళ్ళ స్కీములు కానీ, లేకపోతే ఇంకేమైనా పెన్షన్లు కానీ, ఏ పెన్షన్స్ వచ్చినా ఏ స్కీమ్స్ వచ్చినా కూడా ఏ ప్రామాణికం రేషన్ కార్డ్ అవుతుంది కాబట్టి కొత్త స్కీమ్స్ కూడా మనం అప్లై చేసుకోగలుగుతాం. సో ఈ ఈ రేషన్ కార్డు తీసుకుంటున్న ఐదు వేల మెంబర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతాను.
ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాజనరసింహరావు గారు, రవీందర్ రెడ్డి గారు, market committee vice chairman Jeevan Reddy గారు, Kodimial Choppadandi market committee chairman Kothuru Mahesh గారు, తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు, ఈ కార్యక్రమానికి వచ్చిన వివిధ అధికారులందరికీ మరియు మాజీ ప్రజాప్రతినిధులందరికీ, ఈ రేషన్ కార్డు స్వీకరించడానికి వచ్చిన సోదరిమణులందరికీ, పాత్రికేయులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా.
పది సంవత్సరాలు మనకు రేషన్ కార్డు ఉంటే ఏ ప్రభుత్వ పథకానికైనా మనం అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. అసలు రేషన్ కార్డే లేకుంటే మనం ఏ స్కీమ్ కూడా అసలు అర్హులం అవుతామా కామా, అప్లై కూడా కనీసం చేసుకోలేనటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి ఉంటుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన civil supplies minister Uttam Kumar Reddy గారు సుదీర్ఘంగా చర్చించి రేషన్ కార్డులు అనేది ఒక నిరంతర ప్రక్రియ, ఎవరు అప్లై చేసుకున్నా మనం ఖచ్చితంగా రేషన్ కార్డు అందించాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ఇది ఇచ్చే పరిస్థితి ఉండాలని చెప్పి ఇవాళ రాష్ట్రం అంతటా కూడా ఈ రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభమైంది. గతంలో ఒక అమ్మాయికి పెళ్ళైతే తల్లిగారి నుంచి అత్తగారింటికి పోతే కనీసం ఏళ్ళ తరబడి కూడా రేషన్ కార్డులో పేరు లేక అనేక ఇబ్బందులు పడ్డారు. పిల్లలు పుట్టిన చిన్న పిల్లలు పుట్టిన వాళ్ళు కనీసం ఆ పుట్టిన పిల్లలు ఇప్పుడు పది సంవత్సరాలకు వచ్చారు, ఇప్పటి వరకు కనీసం రేషన్ కార్డు లేదు. ఇలాంటి అన్ని పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఈ రేషన్ కార్డుల అనేది నిరంతర ప్రక్రియ ఉండాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ రేషన్ కార్డుతోటి మనం రేపు పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు, ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకోవచ్చు. ఏ ప్రభుత్వ పథకానికైనా ఈ రేషన్ కార్డు అనేది ఒక ఐడెంటిటీ కార్డు లాగా మనందరికీ ఉపయోగపడుతుంది. మీకు తెలుసు, పది సంవత్సరాల నుంచి ఏ ఒక్క పేదోడికి ఇల్లు కట్టియలేదు గత ప్రభుత్వం. మన ప్రభుత్వం వచ్చినాక ఈ నియోజకవర్గంలో కాదు, రాష్ట్రం అంతటా కూడా ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి శాంక్షన్ చేయించుకున్నాం. మన కొడిమ్యాల పట్టణంలో కానీ మన గ్రామాలలో కానీ ప్రొసీడింగ్స్ కూడా మనం గత నెల రెండు నెలల కిందట మన ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు కూడా భవిష్యత్తులో రాని వాళ్లకు ప్రతి ఒక్కరికి గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎవ్వరు దరఖాస్తు చేసుకున్న ఇల్లు ఏ విధంగా అయితే శాంక్షన్ చేసినామో, ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం రానున్న మూడున్నర సంవత్సరాలలో అర్హులైన ప్రతి ఒక్కరికి, అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తుందని చెప్పి మీ అందరినీ నేను సగర్వంగా చెప్పుకుంటున్నా. కొత్తగా రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కానీ, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కానీ, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కానీ, సన్నవడ్లు పండించే రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం కానీ, ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా కనీసం నిమిషాలు కూడా ఆలోచించకుండా మనకి రెండు మండలాల్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఇతరత్ర మన కోనాపూర్లో గత పది సంవత్సరాల నుంచి మన నర్సయ్య గారికి బాగా తెలుసు, పది సంవత్సరాల నుంచి ఆయన ఎంతో తిరిగినా కూడా సబ్ స్టేషన్ శాంక్షన్ చేయించుకోలేకపోయారు. మొన్న కలెక్టర్ గారికి ఒక మాట చెప్పగానే రెండు రోజులు తిరగకుండానే దానికి సంబంధించి ప్రొసీడింగ్ ఇచ్చి ఇలా సబ్ స్టేషన్ మంజూరు చేయించిన కలెక్టర్ గారికి నేను నిజంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
మన ఇక్కడ అంబేద్కర్ సంఘం భవనం ఇన్కంప్లీట్ ఉంది. మా కొత్తూరు మహేష్ మన చొప్పదండి మార్కెట్ కమిటీ చైర్మన్, ఈ గ్రామం ముద్దుబిడ్డ, మొన్న చెప్పగానే కలెక్టర్ గారి దృష్టికి వాళ్ళ మార్నింగ్ చెప్పిన లేదా బ్యాలెన్సింగ్ వర్క్ కంపల్సరీ చేపిద్దామని కూడా హామీ ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పటికి కూడా ఈ కొడిమ్యాల మల్యాల అభివృద్ధి విషయంలో మీ సంపూర్ణ సహాయ సహకారం ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ రేషన్ కార్డుల జారీ ప్రక్రియను ప్రారంభించవలసిందిగా నేను ఆర్డీఓ గారిని, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభించవలసిందిగా నేను కోరుతున్నాను.
పడిగెల జితేందర్. పెంటగంగారెడ్డి. పడిగెల గ- జితేందర్. లి- లింకల మోహన్. షాప్ నెంబర్ ఇరవై ఆరు, చల్ల విష్ణువర్ధన్ రెడ్డి. చల్ల విష్ణువర్ధన్ రెడ్డి. కొదం భాస్కర్. వంగల లావణ్య. ఏం పేరు? వంగల లావణ్య. ఆకుల గంగా భవాని. ఆకుల గంగా భవాని. కోతి కావ్య.